నంద్యాల జిల్లా నాగటూరులోని ఎత్తిపోతల పథకం వద్ద చోరీపై మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి మండిపడ్డారు. ట్రాన్స్ఫార్మర్ను కర్నూలుకు తరలించి ఇక్కడ ఉన్న విద్యుత్ తీగలను సైతం దొంగతనంగా ఎత్తుకెళ్లారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి త్వరగా సమస్యను పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు.
నీళ్ళ సరఫరా చేస్తే కొంతవరకు పంటలు అధికంగా వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది మరి దీని మీద గట్టిగా చర్య తీసుకోవాలి. ఊరికనే ఆడ ఆడనా ఖాళీ భూమి ఉందా, దాన్ని ఆక్రమించుకుందామా, లేకపోతే బియ్యం వ్యాపారం చేద్దామా, లేకపోతే మరి ఇసుక దందా చేద్దామా అనేది కాదు నాయకులకు కావాల్సింది. ప్రజలు రైతులను ఆదుకోవాలి. పేదలు వీళ్ళంతా అప్పుల పాలై డెట్ ట్రాప్లో, అంటే అప్పుల ఊబిలో ఇరుక్కున్నటువంటి రైతులాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు మేము ఎంతో మరి దాని మీద ఫోకస్ చేసి ఎంతో శ్రమపడి పదే పదే రిక్వెస్ట్ చేసి తెచ్చుకున్నటువంటి స్కీమ్స్ ఇవి. వీటిని ఈ రకంగా మరి నీరుగార్చి ఈ స్కీమ్స్ రైతులను మరి ఈరోజు మొండి చేయి చూపించడం అనేది చాలా ఘోరమైనటువంటి విషయం. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దీని మీద చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఈ దొంగలు ఎత్తుకుపోయారో పైపులు, తర్వాత ఈ ట్రాన్స్ఫార్మర్లు, ఓ ట్రాన్స్ఫార్మర్ అయితే అక్కడ కర్నూలుకు చేర్చినారు. కర్నూలుకు చేరిస్తే ఆ ట్రాన్స్ఫార్మర్ ఇంతవరకు రిపేర్ కాలే, రెండేళ్ళు అయినది ట్రాన్స్ఫార్మర్ కర్నూలుకు తీసుకుపోయి లేదు, లెక్క పక్కలు లేవు. ఎవరున్నారా ఏంటంటే వాడు ఎవడో రిటైర్ అయినాడు అంటాడు, వాడు ఎవడో ఎవడో పానం బాలేక యాన్నో ఉన్నాడు, ఎవడు దొరికేదే లేదు. ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది జిల్లా యంత్రాంగము, అదే రకంగా మరి ఇరిగేషన్ డిపార్ట్మెంటు అందరు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. మనకు పెద్ద పెద్ద ప్రాజెక్టులే కాదు, చిన్న చిన్నవి కూడా చాలా ఉపయోగము రైతాంగానికి. చిన్న చిన్న ప్రాజెక్టులు ఏవైతే లిఫ్ట్లు అవి ఉన్నాయో అవి చాలా అవసరము, అవి జీవనాధారం ఇవన్నీ కూడా. వాటిని అసలు ఏది ఇంతవరకు చర్యలు లేవు అని అంటే ఎవరు బాధ్యత దీనికి? ఊరికూరికనే తిరిగేది, ఇట్లా పెట్టి ముఖం ఇట్లా ముందుకు పెట్టి ఫోటో దిగేది పోయేది, అది కాదు. రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈనాడు చాలా నష్టపోతారు, కోట్ల రూపాయలు నష్టపోతారు. పెట్టుబడులు పెట్టారు, మందులు వేసుకున్నారు, విత్తనాలు ఊరికే రావు. విత్తనాలు విత్తనాలు ఎంతో కాస్ట్లీ. విత్తనం వేసిన తర్వాత దానికి అయ్యేటటువంటి లేబర్ కాస్ట్ అనుకోండి, డీజిలు, ట్రాక్టరు సేద్యానికి ఎంత ఖర్చు పెట్టుకున్నారు ఇప్పటికే. ఇవి ఎండిపోతే ఇంకా ఏం చేయలేము మనం.
ఇప్పటికే ఇరవై ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టుకున్నారు మీరు. దీంట్లో ఈ నీళ్ళు వస్తే పంట పండుతాయి, లేకుంటే ఇరవై ఐదు నలభై వేలు పోతాయి, మొత్తం పోతాయి,
ఒక ఐదు ఆరు రోజులు ఉంటే అన్నీ ఎండిపోతాయి సార్.
అన్నీ ఎండిపోతాయి. ఎట్లా చేయాలి? దీని మీద ఎవడు స్పందించేవాడు లేడు. మీరు అన్నట్టుగా సత్యంరెడ్డి గారు అన్నట్టుగా ఎవరే నాకు ఒకలా రాండి, మీరు వచ్చి ఈడ పటేల్ విగ్రహం కాడ ప్రెస్లు కూడా పిలుస్తా, వచ్చి హ్యాండ్ ఓవర్ చేయకపోండి. మీ తాళం చేతులు మీ పెత్తనం పనికిమాలిన పెత్తనాలు చేస్తున్నారు, ఈడ డబ్బులు వసూలు చేస్తున్నారు మీరు రైతుల దగ్గర, కాబట్టి ఇచ్చిపోండి. ఇంకా మేము ఏదో అడుక్కోను జోలే పట్టుకోను ఏదో ఒకటి చేసి దాన్ని ట్రాన్స్ఫార్మర్లు బిగించి నీళ్లు సరఫరా చేసుకునేదానికి మేమన్నా ప్రయత్నం చేస్తాం. అబ్బాయి వాళ్ళది బీరవోలు. అయితే వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు అప్పటికే ఆ కుటుంబానికి ఉంటే ఆమె మళ్ళా మరి ప్రెగ్నెంట్ కావడము, కర్నూలులో స్కానింగ్ చేయించారు. స్కాన్ చేస్తే చెయ్యకూడదు, ఇది ఇల్లీగల్. ఆ స్కాన్ చేసిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ స్కాన్ చేయడమే ఇల్లీగల్. ఇది తీసిన తర్వాత అక్కడ ఆడపిల్ల అని చెప్పి ఆ రిపోర్ట్లో థర్డ్ చైల్డ్ కూడా ఆడపిల్లని అని తేలింది. తేలితే ఈడ ఒకరు వాడు ఎవడో బసవరాజు అంట, వాడు లారీ ఓనర్. ఆ ఓనర్ దగ్గర ఈ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఎవరు? ఈ బీరవోలు పిల్లలు భర్త చేస్తూ ఉంటే వాళ్ళ ఆ బసవరాజు వాళ్ళ wife R M P doctor. R M P doctor దగ్గరికి పోయి ఈ ఆడపిల్ల అని దారుణంగా అబార్ట్ అబార్షన్ చేయించారు, టర్మినేట్ చేశారు ప్రెగ్నెన్సీ. చేస్తే ఎవరు ఆర్ఎంపి డాక్టర్లు ఏ రకంగా అబార్షన్ చేస్తారయ్యా? విచిత్రం, ఎవరు లెక్కలేని తనం ఇదంతా. ఆయమ్మను చేసిన తర్వాత మళ్ళీ ఏమైంది, ఆమెను చేసిన పదహైదు నిమిషాలకే ఇరవై నిమిషాలకే తాళం వేసుకొని ఊరికి పంపించారు. ఆమెను పంపించిన తర్వాత చనిపోయింది ఆమె. అబార్షన్ ఎవరైనా చేస్తారా? ఆడపిల్ల అని తెలుసుకొని చేస్తారేమయ్యా? ఏమనుకుంటున్నారు వీళ్ళు? సిఐ గారి దగ్గరికి వచ్చింది ఇది, ఎందుకనంటే రూరల్ ఏరియాలో చనిపోయింది కాబట్టి కేసు బుక్ చేసుకొని ఆమె ఆయన ఆ అమ్మ ఎవరైతే ఆర్ఎంపీ డాక్టర్ అసలు క్వాలిఫైడే కాదు. చాలా పెద్ద క్రైమ్ ఇది, చాలా పెద్ద క్రైమ్ ఇది.
టర్మినేట్ చేయడం కట్టి ఆ భర్త ఎవరైతే నాకు ఆడపిల్ల వద్దు అని ఆ వాళ్ళ ఓనర్, లారీ ఓనరు వాళ్ళ భార్య దగ్గరికి తీసుకెళ్ళాడో వాని మీద కూడా కట్టారు కేసు. చాలా బాగా మంచి పని చేశారు సిఐ గారు, it's a good thing. కానీ దీన్ని వదిలేదేం లేదు. ఈ పనికి మాలిన ముండా డబ్బుల కోసరం తన ఆడపిల్ల కాదా? వాళ్ళ నాయన వాళ్ళ అమ్మని అబార్షన్ చేయించింటే ఆమె ఉంటుందా? అబార్షన్ ఆడపిల్ల అని అబార్షన్ చేయించింటే ఆమె ఈ ఊర్లో ఉంటుందా? ఆ దొంగ ముండా నిర్దాక్షిణ్యంగా చట్టాలకు వ్యతిరేకంగా ఆ స్కాన్ తీసినోన్ని కూడా దీంట్లో ఇరికేయాలి ఈ మర్డర్ కేసులో. మర్డర్ కేసు కంటే పెద్దది ఇది. మరి ఎవరైతే కర్నూలులో స్కాన్ చేశారో, ఆడపిల్ల అని నిర్ధారణ చేశారో వాళ్ళని తెచ్చి ముందు దీంట్లో బారేయాలి. వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఇది జరుగుతూ ఉంది, దీని మీద ఒక చర్చ జరుగుతుంది. ఆడపిల్ల అంటే అంత అలుసా అని చెప్పి, ఆడపిల్ల అంటే అంత నెగ్లిజెన్స్ అని చెప్పి. ఈరోజు అక్కడ ఎవరైతే స్కాన్ చేసి నిర్ధారణ చేశారో వాళ్ళను ఈ కేసులో పెట్టాలి. చేపించినటువంటి మొగుడు ఎవరైతే ఉన్నారో తీసుకుపోయి చేపించి చంపింది ఆ పిల్ల పాపను, చిన్న పాపను, వాని మీద పెట్టాల్సిందే. సుబ్రహ్మణ్యం గారు సిఐ, ఇక్కడ rural C I, taken a very good decision. వాణ్ణి పెట్టారు, తర్వాత ఆమె మీద కూడా పెట్టారు. వదలకూడదు వీళ్ళను, ఎందుకంటే ఇది నేషనల్ ఇష్యూ అవుతుంది. దీంట్లో కమిటీలో శబరమ్మ పార్లమెంటరీ కమిటీ ఈ ఆడపిల్లను ఆడపిల్లలను మరి ఏ రకంగా అబార్షన్ చేసి చంపుతున్నారో దాని మీద ఒక కమిటీ ఉంది దేశవ్యాప్తంగా. దాంట్లో మెంబర్ ఆయమ్మ శబరి. చాలా దూరం పోతుంది ఇది. ఇట్లాంటివి చాలా సీరియస్ ఇష్యూస్ ఇవి. నేను అపీల్ చేస్తున్న ఆడపిల్లలైనా మగపిల్లలైనా సమానమే. ఎందుకు ఈ రకంగా మీరు చర్యలు తీసుకుంటున్నారు? ఇరుక్కుంటారు. మర్డర్ కేసు కంటే ఎక్కువైనటువంటి సెక్షన్స్ ఉంటాయి దీని మీద. ముందు ఆ దొంగ ముండా అది ఎవరైతే చంపిందో దాన్ని తీసుకొచ్చి లోపట బారేయాలో, దానికి బెయిల్ కూడా రాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాడు ఎవడో ధనుంజయ ఎవడో అంటా వాడు వాడు లారీ ఓనరు, వాడినంట పిలుచుకుపోయింది బసవరాజు భార్య దగ్గరికి. నా భార్య ఉందిరా ఇక్కడ చేసి పెడుతుంది అని చెప్పి. ఉందే దయా దాక్షిణ్యం ఉందే వీళ్ళకు?
అంటే మగపిల్లలే ఉండాలనా ఈ ప్రపంచం మీద? చాలా నా కొడుకులకు తెలియదు కానీ చాలా కులాలలో ఆడపిల్లలు దొరకడంలే, పెళ్లి చేసుకుందామంటే లేరు, ఆడపిల్లలు లేరు. ఇటు చంపుకుంటూ పోతే ఆడపిల్లలు ఏడ దొరుకుతారయ్యా దొంగనా కొడుకులు? లంజాముండా అది అన్యాయంగా చంపుతుంది అది. ఇంకా ఎంతమందిని చంపిందో అంతకుముందు కూడా, ఇంకా ఎంతమందిని చంపుతుందో అది మళ్ళీ బెయిల్ తీసుకొని బయటకు వచ్చి. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఇది నేషనల్ లెవెల్లో ఖచ్చితంగా ఇది మొత్తము క్లిప్పింగ్స్ అన్నీ తయారు చేయమని చెప్పాను నేను. ఆ కేసు ఎఫ్ఐఆర్ కూడా ఏదైతే సుబ్రహ్మణ్యం గారు సిఐ గారు రిజిస్టర్ చేశారో దాన్ని కూడాను జతపరిచి దీన్ని ఖచ్చితంగా ఆ కమిటీలో పెట్టి ఈ కథ ఏదో తేల్చాలి, ఇటువంటివి ఏవి జరగకూడదు మన ఈ దేశంలో, ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి మేమంతా కూడా ఆశిస్తున్నాం. దానికి అడ్డుకట్టలు వేయాల్సినటువంటి అవసరం ఉంది, ఆడపిల్లలను కాపాడాల్సినటువంటి అవసరం ఉంది మనమంతా కూడా.